పూర్వం ఒక అడవిలో ఒక నక్క ఉండేది. అది చాలా బక్కగా, బలహీనంగా ఉండేది. దాంతో అడవిలో ఏ జంతువు కూడా దానికి ఆహారం దొరకనిచ్చేవి కావు. ఒకరోజు ఆకలితో అల్లాడిపోతూ నక్క ఆహారం కోసం వెతుక్కుంటూ అడవి సరిహద్దులు దాటి పక్కనే ఉన్న ఒక గ్రామంలోకి ప్రవేశించింది. అక్కడ శునకాల గుంపు అనగా కుక్కలు దానిని చూసి పెద్ద పెద్దగా అరుస్తూ తరుముకుంటూ వచ్చాయి. తన ప్రాణాలు దక్కించుకోవడానికి నక్క భయంతో పరుగులు తీసి కళ్ళ ముందు కనిపించిన ఒక చాకలి ఇంటిలోకి దూరింది. చాకలి ఇంట్లో బట్టలకు రంగులు వేసేందుకు సిద్ధంగా ఉన్న పెద్ద నీలిరంగు ద్రవంతో నిండిన తొట్టిలో అకస్మాత్తుగా పడింది. తాను నక్కేనన్న విషయం ఆ శునకాలు మర్చిపోయి భయపడి వెనక్కి పరిగెత్తేదాకా ఆ నక్క అందులోనే దాక్కుని ఉండిపోయింది. కొంతసేపటికి నక్క ఆ తొట్టిలో నుండి బయటకి వచ్చింది. దాని శరీరం అంతా మెరిసే నీలి రంగులోకి మారిపోయింది. ఆ రంగు వల్ల తనని ఏ జంతువు కూడా గుర్తుపట్టలేకపోయింది. అడవిలోకి తిరిగి వచ్చిన నక్క తన రూపాన్ని అద్దంలో చూసుకుని ఒక తెలివైన ఆలోచన చేసింది. నక్క నిండుగా ఉన్న కొండపైకి ఎక్కి గట్టిగా అరిచి, నేను సామాన్య నక్కను కాదు. నన్ను అడవికి రక్షకుడిగా పంపించడానికి దేవుడే ఈ అద్భుతమైన నీలం రంగును ఇచ్చాడు. ఇక నుండి మీరందరూ నా ఆజ్ఞలను పాటించాలి అని ప్రకటించింది. అడవిలోని జంతువులన్నీ అంతకుముందు ఎప్పుడు చూడని ఆ నీలం రంగు జంతువును చూసి భయపడ్డాయి, ఆశ్చర్యపోయాయి. నిజంగా ఆ నక్కను దైవదూత అనుకుని దాని మాటలను నమ్మి దానికి ప్రణామం చేసి రాజుగా అంగీకరించాయి. రాజుగా మారిన నక్క తన తెలివితేటలు, శక్తి ఉపయోగించి అడవిలోని జంతువుల నుండి తనకు కావాల్సిన ఆహారం, వసతులు అడిగి తీసుకుంది. కొన్ని రోజులు సంతోషంగా గడిచిపోయాయి. ఒకరోజు రాత్రి రాజు అయిన నక్క తన కోటలో విశ్రాంతి తీసుకుంటుండగా దూరంగా కొన్ని నక్కలు ఊలవేయడం వినిపించింది. చాలా రోజుల తర్వాత తన జాతి నక్కల అరుపులు వినగానే రాజుగా ఉన్న ఈ నక్క తనను తాను నియంత్రించుకోలేకపోయింది. అసంకల్పితంగా అది కూడా తన సహజ ధ్వనితో గట్టిగా ఊలవేసింది. ఆ అరుపులు విన్న వెంటనే ఇతర జంతువులన్నిటికీ అది నిజానికి నక్క అని, తాను మోసం చేసిందని తెలిసిపోయింది. వాటికి చాలా కోపం వచ్చింది. తన మోసం బయటపడడంతో ఆ నక్క రాజు ప్రాణభయంతో అడవి నుండి పారిపోవడానికి ప్రయత్నించింది. అప్పుడే జంతువులన్నీ కలిసి నీళ్లను ఆ నక్కపైకి వేశాయి. అప్పుడు నక్క మీద ఉన్న నీలం రంగు మొత్తం తొలగిపోయింది. అప్పుడు వారి అందరికీ తెలిసిపోయింది, ఇది నిజమైన నక్క అని మోసం చేసింది అని. నక్క చాలా భయపడిపోయింది. ఎలాగో అలా అక్కడి నుండి తప్పించుకొని వేరే చోటికి వెళ్ళిపోయింది. నక్క తన మనసులో ఇలా అనుకుంది, ఎవరిని కూడా మోసం చేయలేము. చెప్పిన అబద్ధం ఎక్కువ కాలం దాచలేము.
మరియు నిజం ఎప్పటికైనా బయటికి వస్తుంది అని నక్క అర్థం చేసుకుంది. అప్పటి నుండి అది వేరే చోటుకు వెళ్ళి మళ్ళీ ముందులాగే సంతోషంగా ఎవరిని మోసం చేయకుండా తనకు నచ్చినట్టు మంచి స్నేహితుల్ని చేసుకుని జీవించడం మొదలుపెట్టింది. మోరల్ ఆఫ్ the story: ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, నిజం ఎప్పుడు దాగి ఉండదు, అది ఎప్పుడో ఒకప్పుడు బయటపడుతుంది. Truth cannot be hidden forever, it will be eventually come out. ఎవరు ఎన్ని వేషాలు వేసినా వారి నిజ స్వభావం ఒకరోజు బయటపడక తప్పదు. No matter how many disguises a person wears, their true nature will be revealed one day. చూశారు కదా ఫ్రెండ్స్, మరి మీరేమంటారు? ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏమిటి? ఈ కథ మీకు మంచిగా అనిపించిందా? ఎలా ఉంది అనేది కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.